శ్రీమన్నారాయణ. శ్రీ బాలాజీ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ అందరూ కూడా న్యూమరాలజీ అంటే ఏంటి, అసలు న్యూమరాలజీలో ఎలా అదృష్టాన్ని తీసుకొస్తాయి అంటే న్యూమరాలజీని మనం గనక పట్టుకున్నట్టయితే ఎలాంటి అదృష్టం వస్తుంది, ఎలాంటి దురదృష్టం వస్తుంది అన్న సంగతి మీకు నేను ఇప్పుడు చెప్పుకుంటూ వెళ్తాను. ఇందులో అంటే ఒక్కొక్క వీడియో నేను చేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఫస్ట్ ఏంటంటే నన్ను చాలామంది అడిగిన విషయం ఏంటంటే, అమ్మ మీరు న్యూమరాలజిస్ట్ కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా నలభై ఆరు నెంబరు ఫార్టీ సిక్స్ నెంబర్ని కనుక మన ఫోన్ నెంబర్లో కనుక పెట్టుకున్నట్టయితే, మనకి ఫోన్ వెనకాల పెట్టుకున్నట్టయితే, లేదంటే కారుకి ఫ్రంట్ బ్యాక్ కనుక పెట్టుకున్నట్టయితే, స్టిక్కర్ రూపంలో అంటించినట్టయితే చాలా డబ్బులు కలిసి వస్తాయంట కదమ్మా అనేసి అంటున్నారు. అయితే ఒకటి దీని గురించి వివరం చెప్తాను మీకు. ఏంటి అని అంటే నలభై ఆరు అనేది సూర్యుడు సంఖ్య, ఒకటి రాహు, ఒకటి శుక్రుడు, ఈ రెండు కలిపితే చాలా శక్తివంతమైన సూర్యుడి సంఖ్య. అయితే ఈ సూర్యుడి సంఖ్య అనేది ఎవరికి నప్పుతుంది అని అంటే నలభై ఆరు అనేది అందరికీ నప్పుతుంది అనుకుంటాం, అది అపోహ. ఎందుకని అంటే అందరికీ నప్పదు. ఫస్ట్ ఇది ఒకటి తెలుసుకోండి, ఎందుకు నప్పదు అని అంటే ఇప్పుడు సూర్యుడికి శనీశ్వరుడికి పడదు. అంటే ఒకళ్ళు కొంచెం చూసి చూడనట్టుగా ఉన్నా ఒకళ్ళు న్యాయంగా ఉండాలి అని అంటారు, వీళ్ళిద్దరికీ వైరం ఉంటుంది. కానీ వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులే, మనందరికీ తెలుసున్న విషయం, కానీ వాళ్ళిద్దరికీ పడదు. అలాగే శుక్రుడికి సూర్యుడికి పడదు, గురుడికి సూర్యుడికి పడదు. మరి అలాంటప్పుడు నలభై ఆరు అనే సంఖ్య అందరికీ ఎలా నప్పుతుంది? ఒక్కసారి ఆలోచించండి కదా. ఇంకొకటి ఏంటి అని అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు సపోజు షుగర్ ఉంది, షుగర్కి సంబంధించి షుగర్ ఉండొచ్చు, తేనె ఉండొచ్చు, లేదు అని అనుకుంటే చూడండి మనకి ఇది పటికి బెల్లం చిప్స్ ఉంటాయి కదా, ఇది ఏ కోవకు చెందినా అది స్వీటే కదా. ఆ స్వీటు షుగర్ ఉన్న వాళ్ళు తిన్నారనుకోండి, వాళ్ళకి హెల్త్ చాలా ఇబ్బందిని చూపిస్తుంది, మనందరికీ తెలిసిన విషయం. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి షుగర్ పెరిగి కోమాలోకి కూడా వెళ్ళిపోవచ్చు. కొంతమందికి షుగర్ లేని వాళ్ళకి అది చాలా ఆనందాన్ని, హాయిని ఇస్తుంది, అది అందరికీ తెలిసిన విషయం. అలాగే నలభై ఆరు సంఖ్య గురించి ఎందుకు చెబుతున్నాను అని అంటే, మా న్యూమరాలజిస్టులే ఈ రోజుల్లో అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే ఫోను ఇప్పుడు ఎయిర్టెల్ వాళ్ళు కానీ లేదంటే కనుక బిఎస్ఎన్ఎల్ వాళ్ళు కానీ నెంబర్స్, ఇప్పుడు నేను ఫోన్ నెంబర్ రాసి ఇచ్చాను మీకు, అది మీరు వెళ్ళి వాళ్ళని అడిగారనుకోండి, నాకు ఇప్పుడు నలభై ఆరు నెంబర్ సెట్ అవుతుంది అన్నారండి అనేసి అక్కడికి వెళితే వాళ్ళు నెంబర్స్ చూపిస్తే దానికి కాంబినేషన్ చూసుకుని మనం తీసుకోవాలి. అలా కాకుండా న్యూమరాలజిస్టులే అమ్మేస్తున్నారంట. ఎంత పెట్టి అమ్ముతున్నారు అని అంటే దానికి లిమిట్ అనేది లేదు. అంటే లిమిట్ ఎక్కడ, నేను విన్న లెక్కల్లో ఎక్కడ ఆగింది అంటే లక్ష యాభై రెండు లక్షల దగ్గర దగ్గరలో ఆగిందంట. అంటే ఎంత అసలు నాకు అర్థం కావట్లేదండి, ఎన్ని వేలల్లోంచి ఎన్ని లక్షల్లోకి వెళ్ళిపోయింది. కార్ నెంబర్లు అంటారా, అది ఎప్పటి నుంచో జరుగుతుంది, దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. కానీ ఫోన్ నెంబర్లు ఏంటి, ఫోన్ నెంబర్లు ఎవరు ఇవ్వాలి? బిఎస్ఎన్ఎల్ వాళ్ళు, ఎయిర్టెల్ వాళ్ళు, వీళ్ళు ఇవ్వాల్సింది న్యూమరాలజిస్టులే ఇచ్చేస్తున్నారంట. వీళ్ళు చాలా ఇదిగా ఇచ్చేస్తున్నారంట. దానివలన ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎన్నో ఎన్నో ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకని అంటే కొనుక్కోండి, పోనీ అది మీకు కలిసి వచ్చిందనుకోండి కొనుక్కోవచ్చు. కానీ అన్ని లక్షలు పెట్టి మీరు కొనుక్కున్న తర్వాత మీకు కలిసి రాకపోతే మళ్ళీ అక్కడ అప్పు, మళ్ళీ అక్కడ కష్టం, మళ్ళీ మీ జీవితం మళ్ళీ సున్నా నుంచే మొదలవుతుంది కదా. అది ఒక్కసారి తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే నేను ఎలా చూస్తాను, నేను న్యూమరాలజిస్ట్నే కదా, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు, ముహూర్తాలు వీటిలన్నిటినీ నేను పరిశీలించుకునే నేను చెప్తాను. కానీ ఎలా చూడాలి, నేను ఎలా చూస్తాను అంటే ఆయన పుట్టిన తేదీకి అలాగే ఆయన జాతకానికి అంటే ఆస్ట్రాలజీకి వీటిలన్నిటిని చూసుకుని ఆయనకి ఏ గ్రహం అయితే నప్పుతుంది, ఆ గ్రహాన్ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల అతని జీవితంలో అంటే అదృష్టాన్ని ఎలా ఇవ్వాలి ఈయనకి ఫోన్ నెంబర్ ద్వారా అనేసి చూసి నేను ఇవ్వడం అనేది ఉంటుంది. మీరంతా ఎందుకు నా ఫోన్ నెంబర్ కనుక చూసారనుకోండి, సిక్స్ డబల్ సెవెన్ వస్తుంది లాస్ట్లో. అండ్ మొత్తం మీరు టోటల్ కౌంట్ చేయండి, నలభై ఆరే వస్తుంది, టోటల్ నలభై ఆరే. కానీ బిగినింగ్ ఎంత ఉండాలి, బిగినింగ్ ఏ సంఖ్య ఉండాలి, ఎండింగ్ ఏ సంఖ్య ఉండాలి అన్నది కూడా వాళ్ళ జాతకాన్ని పరిశీలించి ఇవ్వాలి. అంతేగాని మామూలుగా నలభై ఆరు తీసేసుకోండి అని అంటే ఒకటి గుర్తుంచుకోండి, ఎనిమిదితో బిగిన్ అయిన అంకె సంఖ్య ఎండింగ్ వన్ వచ్చిందనుకోండి తీసుకోకూడదు, మొత్తం టోటల్ నలభై ఆరు వచ్చినా తీసుకోకూడదు. అలా బిగినింగ్ సంఖ్య నైన్ వచ్చి ఎండింగ్ సంఖ్య టూ ఉందనుకోండి తీసుకోకూడదు. ఆ వాళ్ళు చాలా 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 డేంజర్లోకి వెళ్ళిపోతారు, విపరీతమైన దెబ్బలు తినాల్సి వస్తుంది. వాళ్ళు గనక ఒక వ్యాపార సంస్థకు గనక ఈ నెంబర్ గనక కొనుక్కున్నట్టయితే అతి శీఘ్రంగా వ్యాపారం కుప్పకూలిపోతుంది. కుప్పకూలిపోతే ఏంటండి, వాళ్ళు ఎంత కష్టాల్లోకి వెళ్తారు. ఇది ఒక్కసారి పరిశీలించండి. ఎందుకని నేను చెబుతున్నానంటే నలభై ఆరు అనేది అందరికీ నప్పదు.
కాబట్టి నప్పిన వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. అలాగే నప్పని గ్రహం అంటూ ఉండదండి. తొమ్మిది గ్రహాల్లో మంచి గ్రహాలు, చెడు గ్రహాలు ఉన్నాయని అంటారు. చెడు గ్రహాలు కూడా మంచే చేస్తాయి మనకి. అవి ఏంటి ఎలాగా అన్నది మీకు పోను పోను చెప్తాను. కానీ నలభై ఆరు తీసుకొచ్చే అదృష్టం కన్నా దురదృష్టం ఎక్కువగా ఉంది జనాల్లో. కాబట్టి ఒక్కసారి పరిశీలించండి. ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా అంకెలు అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటూ, అలాగే నేను ఇప్పుడు చెప్పింది ఎవరిని ఉద్దేశించి కాదు, అంటే ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది కాదు అనేసి మీరు ఇబ్బందుల్లోకి వెళ్తారేమో ఒక్కసారి ఆలోచించండి అమ్మా అనేసి చెప్తున్నాను. కానీ అంకె అనేది చాలా అదృష్టాన్ని తీసుకొస్తుంది. అది పోను పోను వీడియోలో మీకు నేను చెప్పుకుంటూ వెళ్తాను. జై శ్రీమన్నారాయణ.